ఏపీలో త్వరలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలపై పలు ప్రముఖ సర్వే సంస్థలు తమ రిపోర్ట్స్ ప్రకటిస్తున్నాయి. ఇదే నేపథ్యంలో ఏపీలో Janasena నేత, టాలీవుడ్ నటుడు Prudhvi Raj కూడా తన అంచనాల్ని ఈ మధ్య వెల్లడిస్తున్నాడు. గతంలో వైసీపీలో పనిచేసిన Prudhvi Raj ఆ తర్వాత గుడ్ బై చెప్పేశారు. ఆ తర్వాత Janasena పార్టీలో చేరిన ఆయన TDP Janasena కూటమి తరపున జనంలో తిరుగుతున్నారు. ఇందులో భాగంగా Prudhvi Raj ఇవాళ వచ్చే ఎన్నికలపై శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి వరకు సర్వే చేసినట్టు వెల్లడించారు. ఈ సర్వే ప్రకారం వచ్చే ఎన్నికల్లో TDP Janasena కూటమి 136 అసెంబ్లీ సీట్లు గెలవబోతుంది అని Prudhvi Raj తెలిపారు. అలాగే వైసీపీకి కేవలం 39 సీట్లు మాత్రమే వస్తాయని అంచనా వేశారు. మరోవైపు పార్లమెంట్ సీట్లపైన Prudhvi Raj తన లెక్క వెల్లడించారు. రాష్ట్రంలోని 25 పార్లమెంట్ సీట్లలో TDP Janasena కూటమి ఏకంగా 21 సీట్లు దక్కించుకోబోతుందని Prudhvi Raj తెలిపారు. మిగిలిన 4 సీట్లలో వైసీపీ గెలుస్తుంది అన్నాడు. అలాగే వచ్చే ఎన్నికల్లో పడిపోయే తొలి వికెట్ మంత్రి ఆర్కే రోజాదే అన్నాడు. TDP Janasena ప్రభుత్వం అధికారంలోకి రాగానే రోజా అక్రమాలపై విచారణ జరిపిస్తామన్నారు. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీ అంతా Janasena వెంటే ఉందని 30 years industry Prithviraj చెప్పుకొచ్చారు. ఇక TDP నేత నారా లోకేష్ వైసీపీకి సహకరిస్తున్న అధికారులపై రాస్తున్న రెడ్ డైరీ తరహాలోనే తాను కూడా ఎమ్మెల్యేల అక్రమాలపై బ్రౌన్ డైరీ రాస్తున్నట్టు Prudhvi Raj వెల్లడించారు.